ఇరవై నాలుగులో జరగబోతున్నటువంటి నెల్లూరు పార్లమెంటరీ మరియు కోవూరు అసెంబ్లీ ఎలక్షన్లకి సంబంధించి మా నూర్ బాషా దూదేకుల కులస్తుల తరఫున సంపూర్ణ మద్దతుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతి మేడం గారికి ఇవాళ నేను నిర్ణయించడం జరిగింది. దీనికోసం మేము ప్రతి నియోజకవర్గంలో మా శ్రేణుల్ని రెడీ చేసుకొని విపిఆర్ అండ్ గ్రూప్ గెలుపు కోసం ఖచ్చితంగా కృషి చేస్తాము. ఈసారి గెలుపు తథ్యం అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పార్లమెంట్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎంపీ క్యాండిడేట్గా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇవాళ మేము కలవడం జరిగింది. అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ప్రశాంతి మేడం కూడా ఇవాళ మర్యాదపూర్వకంగా కలిసింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మా నూరు భాషలో అయితే ముస్లిం మైనార్టీలో ఉన్నట్టు నూరు భాషల్లో ఏదైతే ప్రధానంగా మేము ఉన్నామో, మేమందరం కలిసికట్టుగా ఏడు కాన్స్టిట్యున్సీల దగ్గర నుంచి కూడా ఏడు కాన్స్టిట్యున్సీలు పార్లమెంట్ పరిధిలో మన వేమిరెడ్డి ప్రభాకర్ గారిని గెలిపించిన విధంగా చేయడం. రెండోది, ప్రశాంత్ గారిని కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి అత్యధిక మెజారిటీ కోసం కృషి చేసి అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా మా నూరు భాష యువత వింగ్ మొత్తం ఏదైతే ఉందో యువతలందరూ కూడా ఇవాళ పరిచయ కార్యక్రమం చేయడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం, మా నూరు భాష కమ్యూనిటీ ఏదైతే ఉందో అవన్నీ కూడా గంప గుర్తుగా ఈ తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో రిలీజ్ చేసిన డిక్లరేషన్ డిక్లరేషన్ ప్రభావితం చేస్తూ ఈ ఏడు కాన్స్టిట్యున్సీల్లో మా తెలుగుదేశం పార్టీ అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి నిలబెట్టిన అభ్యర్థులను ప్రతి ఒక్కరిని కూడా గెలిపించుకునే విధంగా మేము తప్పకుండా నూరు భాష యువత, నెల్లూరు జిల్లా యువత తరఫున మేము కృషి చేస్తామని ఇవాళ ఈ కార్యక్రమంలో సార్ని ఇవాళ కలవడం జరిగింది. ఇక్కడి నుంచి మా కాన్స్టిట్యున్సీ నాయకులు, మా రాష్ట్రం నుంచి రాష్ట్ర నాయకులు హనుబాయ్ గారు, అదేవిధంగా మా మిత్ర బృందం ఏదైతే ఉందో మా ప్రధాన కార్యదర్శి అల్తాఫ్, ఉపాధ్యక్షుడు అలీ, మా అన్న ఇమాం బాషా అన్న, షరీఫ్, షబ్బీర్, ఏవైతే యువత బృందం అందరం కూడా మేమందరం కూడా ఈ తెలుగుదేశం పార్టీకి పూర్తిగా విధేయతగా గత ఇరవై సంవత్సరాలు కృషి చేశాం. ఇదే విధంగా పార్టీ డిక్లరేషన్ మేము కూడా పూర్తి స్థాయిలో ప్రజలకి తెలియపరిచి ప్రతి ఇంటి తలుపు కొట్టి డిక్లరేషన్ గురించి చెప్పి అందరు ఓటింగ్ కూడా తెలుగుదేశం పార్టీ వైపు మళ్ళీ ఈ పార్లమెంటు వైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మేము ఎంపీగా గెలిపించుకునే దాకా అహర్నిశలు మేమందరం కృషి చేస్తామని, ప్రశాంతి మేడంని కోవూరు కాన్స్టిట్యూన్సీ అత్యధిక మెజారిటీ మేము తెప్పించుకునే విధంగా నూరు భాష కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.